రాజమహేంద్రవరం దాని చుట్టుపక్కల గ్రామాలను కలుపుతూ త్వరలో రింగు రోడ్డు నిర్మాణానికి ప్రతిపాదనలు తయారు చేస్తున్నట్లు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ మధురపూడి, రాజానగరం, దివాన్ చెరువు, సంపత్ నగరం, కడియం మీదుగా రింగు రోడ్డు నిర్మాణానికి సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు. రానున్న పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని నగర శివారు ప్రాంతాల మీదుగా రోడ్లు, కాలువల విస్తరణపై దృష్టి సారించనున్నట్లు తెలిపారు. బొమ్మూరు నుంచి సరస్వతి ఘాట్ వరకు ఎనభై అడుగుల రోడ్డును వంద కోట్లతో అభివృద్ధి చేస్తున్నామన్నారు. పుష్కర ఘాట్లను విస్తరించనున్నామన్నారు. రాజమహేంద్రవరంలో వంద కోట్లతో ముంపు సమస్యను పరిష్కరించనున్నట్లు తెలిపారు. మంత్రి వెంట రాజమహేంద్రవరం నగర గ్రామీణ రాజానగరం ఎమ్మెల్యేలు Adireddy Srinivas, Gorantla Buchaiah Chowdary, Battula Balaramakrishna, RUDA chairman Boddu Venkataramana Chowdary, J C Meghaswaroop, commissioner Rahul Meena తదితరులు పాల్గొన్నారు.
ఒక నాలుగు విషయాలపై కొద్దిగా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. మొదటిది ఏంటంటే బొమ్మూరు నుంచి సరస్వతి ఘాట్ వరకు ఐదు కిలోమీటర్ల లెంత్ ఉంటుంది. ఆ రోడ్డుని ఎయిటీ ఫీట్గా చేస్తే ట్రాఫిక్ సమస్య చాలా వరకు తగ్గుతుంది. అది ఒకటి ఫస్ట్ ప్రయారిటీగా తీసుకోమని ప్రజాప్రతినిధులు యాక్చువల్గా దాని మీద చెప్పడం జరిగింది. అదేవిధంగా రింగ్ రోడ్డు ఒకటి ప్రపోజ్ చేస్తున్నారు, outer ring road. Outer ring road కూడా మధు మధురపూడి మధురపూడి నుంచి కడియం వరకు వయా దివాన్ చెరువు ఆ ఏరియా వచ్చేటట్టుగా దానికి సంబంధించి యాక్చువల్గా ఏంటంటే కన్సల్టెంట్ పిలిచి యాక్చువల్గా దాని మీద స్టడీ చేయమని ఇచ్చాను. ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉంటే ప్రతి మున్సిపాలిటీలో కూడా నాలుగు అంతస్తులు, ఐదు అంతస్తులు, ఆరు అంతస్తులు, ఎనిమిది అంతస్తులు బిల్డింగ్లు కూడా కట్టేస్తున్నారు. కానీ ఆ బిల్డింగ్ పక్కనే కచ్చా డ్రైన్ ఉంది, ఇంతవరకు డ్రైన్ లేదు. ఈ డ్రైన్స్ అంతా కంప్లీట్ చేయాలంటే రాష్ట్రంలో ఎస్టిమేషన్ చేస్తే నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఇరవై తొమ్మిది వేల కోట్లు కావాల్సి వస్తుంది.
అటు కాకుండా హౌసెస్ కట్టున్నారు కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ రాలేదు, అది ప్రయారిటీ టూ. అలా కాకుండా ఎక్స్టెండెడ్ ఏరియా ప్రయారిటీ త్రీ తీస్తే ప్రయారిటీ వన్ ఐదు వేల కోట్లు వచ్చింది, ప్రయారిటీ టూ మరొక ఐదు వేల కోట్లు వచ్చింది, priority three two balance three balance అది పంతొమ్మిది వేల కోట్లు. మేజర్ ఇచ్చేశారు, మరొక నలభై పెండింగ్ ఉన్నాయి, నలభైనా ఉన్నాయి. అవి కూడా నేను అనుకోవటం ఒక వన్ మంత్ లోపల క్లియర్ చేస్తా ఉంటున్నారు. ఎందుకంటే కొన్ని కంప్లైంట్స్ యాక్చువల్గా అంటే వాళ్ళకి డెఫిషియన్సీస్ ఇచ్చున్నారు, వాళ్ళ రిప్లై ఇవ్వాలా. ఏదేమైనప్పటికీ వన్ మంత్ లోపల కంప్లీట్ చేయమని చెప్తున్నాను.